Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో తందూరి రోటీని ప్రిపేర్ చేస్తున్నాను. మైదాను వాడకుండా గోధుమ పిండితో హెల్దీ హెల్దీగా తందూరి రోటీని ప్రిపేర్ చేస్తూ చూపిస్తున్నాను. ఇంట్లో ఓవెన్ లేకున్నా అలాగే తందూరు లేకున్నా ఈజీగా తందూరి రోటీని నాన్ స్టిక్ పాన్పై అలాగే ఐరన్ ప్యాన్పై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా హెల్దీ హెల్దీగా గోధుమ పిండితో తందూరి రోటీని ప్రిపేర్ చేసుకోండి. మరి తందూరి రోటీని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. మనం తీసుకున్న గోధుమ పిండికి ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ షుగర్ పౌడర్ను వేసుకోవాలి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ను వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకొని మనం వేసుకున్న ఉప్పు అంతా కూడా బాగా కలిసిపోయే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగును వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా పెరుగు కలిసే విధంగా బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గోధుమ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న ముద్దను రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పిండి ముద్దను ఎంత బాగా కలుపుకుంటే తందూరి రోటీ అంత బాగా వస్తుంది. ఇలా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా గోధుమ పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఐదారు నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకొని ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకుని మరికొద్దిగా పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు గోధుమ పిండి ముద్దను పక్కన పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనకు పిండి ముద్ద ఈ విధంగా రెడీ అవుతుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీ పిండి ముద్దను మరో రెండు నిమిషాల పాటు పిండిని బాగా మర్దన చేసిన తర్వాత రోటీని ప్రిపేర్ చేయడానికి మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్ద నుంచి ఇలా చిన్న ముద్దను తీసుకొని పిండి ముద్దను కూడా మరొకసారి ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి ముద్దను ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకుని రోటీని ప్రిపేర్ చేయడానికి బల్లపై పొడి పిండిని చల్లుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దను ఇలా పొడి పిండిపై పెట్టుకొని చపాతీ కర్రతో ఇలా రౌండ్గా రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న రోటీని అంత మందంగా కాకుండా అంత పతలాగా కాకుండా ఇలా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా తందూరి రోటీని ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తందూరి రోటీని ఒకవైపు కంపల్సరీగా వాటర్ను అప్లై చేయాలి. తందూరి రోటీకి ఇలా కంపల్సరీగా ఒకవైపు వాటర్ను అప్లై చేసి ఇలా ప్రిపేర్ చేసుకున్న రోటీను వేడి వేడి పెన్నంపై వేసుకోవాలి. తందూరి రోటీ పెన్నానికి అతుక్కోవడం కోసమని మనం వాటర్ను అప్లై చేసాము. రోటీని ఇలా పెన్నానికి బాగా అతికిచ్చి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టి రోటీని ఒకవైపు కాలనివ్వండి. రోటీ ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత తందూరి రోటీని రెండో వైపుకు కాల్చడం కోసమని ఈ విధంగా పెన్నాన్ని రెండో వైపుకు తిప్పుకొని కాలనివ్వండి. మనం ఐరన్ ప్యాన్పై రోటీని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి రోటీ మనకు పడిపోకుండా బాగా వస్తుంది. అదే నాన్ స్టిక్ ప్యాన్పై అయితే రోటీ అతుక్కోకుండా పడిపోతుంది. ఈ విధంగా ఐరన్ ప్యాన్ను యూజ్ చేసుకుని మీరు కూడా తందూరి రోటీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి చూడండి, నేను ప్రిపేర్ చేసిన తందూరి రోటీ ఎలా ఉందో. ఈ విధంగా తందూరి రోటీని రెండు వైపులా బాగా కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న తందూరి రోటీని ఒక ప్లేట్లోకి తీసుకొని తందూరి రోటీకి ఇలా రెండు వైపులా కూడా బటర్ను అప్లై చేసుకుంటే మనకు హెల్దీ హెల్దీగా తందూరి రోటీ రెడీ అయ్యింది. మరి తందూరి రోటీని మీరు కూడా మైదాను వాడకుండా ఇలా హెల్దీగా గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకుని తినండి. ఈ తందూరి రోటీకి కాంబినేషన్గా చాలా రకాల చికెన్ ఐటమ్స్ అలాగే మటన్ ఐటమ్స్ తందూరి కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంటాయి. మరి నేను ప్రిపేర్ చేసిన తందూరి రోటీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.